హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో వినాయకుడి మండపానికి అంటే వినాయకుడికి అయితే నేను ఒక త్రీ కేజెస్ పులిహోర రైస్ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. సో పూజ అయిపోయిన తర్వాత ప్రసాదంగా పంచడానికి. అండ్ ఆ రోజు నేను పులిహోర అండ్ కేసరి అయితే ఇచ్చాను స్వామివారికి. సో నేనైతే ఫస్ట్ మీకు త్రీ కేజెస్ పులిహోర రైస్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎక్కడ ఉప్పు పులుపు అనేది ఎక్కువ అవ్వకుండా పర్ఫెక్ట్గా అయితే చేసి చూపిస్తానండి. ఇలా చేసుకుంటే సేమ్ గుడిలో పులిహోర ఎలా ఉంటుందో సేమ్ అంతే ఉంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా అయితే త్రీ కేజెస్ రైస్ అయితే తీసుకొని ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని వాటర్ అనేది వీడియోలో చూపిస్తున్నట్టయితే ఇలా ఫింగర్స్ మొత్తం మునిగే అంత వాటర్ అయితే పోసుకున్నానండి. అలా వాటర్ పోసుకుంటే ఏంటంటే మనం కొంచుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం ఈజీగా ఉంచేసుకోవచ్చు. అప్పుడు బరువు లేకుండా ఉంటుందండి వంచడానికి కూడా, ఎవరైనా ఈజీగా చేయొచ్చు ఇలా అయితే. సో ఇప్పుడైతే ఇంకా నానబెట్టుకున్నానండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ అయితే నానబెట్టేసుకొని అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. సో హై ఫ్లేమ్ మీద చేసుకోవాలండి ఎప్పుడన్నా పులిహోర రైస్ అనేది. అప్పుడే మనకి ఎక్కడ మెత్తగా లేకుండా కొంచెం పలుగ్గా లేకుండా ఉంటుంది రైస్ అనేది. సో చింతపండు అక్కడ నేను ఫోర్ హండ్రెడ్ చూపించాను కదండి, బట్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే కరెక్ట్గా పడుతుందండి ఇలా త్రీ కేజెస్ రైస్కి. సో ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేసుకోండి, పులుపు కరెక్ట్గా ఉంటుంది. సో నాకు కొంచెం లైట్గా పులుపు తగ్గిందని చెప్పి నిమ్మకాయతో కవర్ చేశాను. సో చూసారు కదా, ఇప్పుడైతే నే అలా చింతపండు అయితే అలా అయితే విడదీసేసుకొని ఇట్లా హాట్ వాటర్ అయితే పోసుకున్నానండి. త్వరగా నానుతుందండి. ఇక్కడ చింతపండులో ఒకేసారి ఎక్కువ వాటర్ అయితే పోసుకోకండి, ఎందుకంటే మనం చింతపండు అనేది స్క్వీజ్ చేసేటప్పుడు వాటర్ పోసుకుంటూ స్క్వీజ్ చేస్తాం కాబట్టి అప్పుడు మళ్ళీ ఎక్కువ వాటర్ పడుతుంది. సో అందుకోసం ఇక్కడే తక్కువ వాటర్ పోసుకుంటే తర్వాత ఈజీగా ఉంటుంది, మరీ లిక్విడ్గా అవ్వకుండా. సో మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేద్దామండి. ఈ మసాలా వేయటం వల్ల మనకి సేమ్ టెంపుల్ స్టైల్లో ఉంటుంది. సో స్టవ్ ఆన్ చేసేసుకొని అలా మందంగా ఉండే బాండి అయితే పెట్టుకున్నానండి. దాంట్లో ఒక చిన్న కప్తో ఒక కప్ అయితే పచ్చెనపప్పు అండ్ ఒక కప్ అయితే మినపప్పు వేసుకున్నానండి. స్పూన్స్ మెజర్మెంట్ అయితే ఫైవ్ స్పూన్స్ లెక్క తీసుకోండి. ధనియాలు అయితే ఎక్కువ వేయకూడదండి, జస్ట్ ఒక వన్ స్పూన్ జస్ట్ ఫ్లేవర్ కోసమే వేశాను. సో ఇప్పుడు పచ్చెనపప్పు, మినపప్పు అండ్ ధనియాలు అనేవి మంచిగా అయితే ఇలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. సో ఈ మసాలా పౌడర్ అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవటం వల్ల ఎక్కడ మాడిపోకుండా మంచి ఫ్లేవర్ వస్తుందండి పులిహోరకి. ఖచ్చితంగా అంటే త్రీ కేజెస్కి ఈ పౌడర్ అంతా పడుతుంది. సో ఖచ్చితంగా ఇలానే వేసుకోండి, మీకు ఎక్కడ అయితే కారం ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదండి. ఇది వేసుకోవటం వల్లే మీకు పులిహోర అనేది మంచిగా స్పైసీగా వస్తుంది. మనకి గుళ్ళో పెడితే ఎలా ఉంటుందో సేమ్ ఎగ్జాక్ట్గా అంతే వచ్చిందండి. సో చూసారు కదండి, ఇలా పచ్చెనపప్పు మినపప్పు ఇలా కొంచెం లైట్గా వేగుతున్నప్పుడే దాంట్లో ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక వన్ స్పూన్ ఏమో మెంతులు వేసుకోండి, అంతకన్నా ఎక్కువ వేయకండి. ఇప్పుడు నార్మల్ ఇంట్లో ఒక స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్ అంతా వేసుకోండి ఫుల్ స్పూన్తో. సో మెంతులు కూడా వేసి మెంతులు కూడా మంచిగా అయితే కలర్ చేంజ్ అయిపోయాయండి ఈజీగానే. సో చూసారు కదా, మెంతులు కూడా కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక హాఫ్ కప్ ఏమో చూపించాను కదా, ఆ కప్తో ఇట్లా ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసుకోవటం వల్ల పులిహోరకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో మీకు కనుక స్పూన్ మెజర్మెంట్ అంటే ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి ఆవాలు, అండ్ ఒక టూ స్పూన్స్ ఏమో జీలకర్ర వేసుకోండి. చూసారు కదా, అలా ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఒక్కొక్కటి వేపుకుంటున్నాను.
ఇప్పుడు దాంట్లోనే ఒక టూ స్పూన్స్ మిరియాలు కూడా వేసుకోండి. మిరియాలు ఘాటు ఇంకా మీకు నచ్చినట్టయితే ఒక త్రీ స్పూన్స్ అన్నా వేసుకోవచ్చండి. సో నాకు ఇంకొక స్పూన్ వేస్తే బాగుండని అయితే అనిపించింది, బట్ మీరు వేసుకోవాలనుకుంటే ఇంకొక వన్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడైతే వేసిన పదార్థాలన్నీ అలా కలుపుకుంటూ ఉన్నానండి. సో చూసారు కదా, మిరియాలు కూడా వేసిన తర్వాత కొంతసేపు అలా కలిపేసేసుకొని జస్ట్ ఫ్లేవర్ కోసమే ఎండుమిర్చి అనేది వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ గారి ఎక్కువ ఘాట్ అయిపోతుంది. సో జస్ట్ చూసారు కదండి, కరెక్ట్గా ఒక ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకోండి, కొంచెం ఘాటు అయితే. దాంట్లోనే ఒక హాఫ్ కప్ అయితే నేను అక్కడ నువ్వులు వేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నువ్వులు వేసుకోండి, ఆ వేడికి మనకి చిటపట్లాడతాయి నువ్వులు అనేవి. మెజర్మెంట్తో చెప్పాలంటే త్రీ స్పూన్స్ అయితే నువ్వులు వేసుకోండి. ఖచ్చితంగా అయితే నేను వేసిన పదార్థాలన్నీ వేసుకోండి, అప్పుడే మీకు టెంపుల్ స్టైల్ పులిహోర అయితే వస్తుంది. సో ఆ వేడికే చూసారండి, నువ్వులు కూడా మంచిగా అయితే కలర్ చేంజ్ అయిపోయినాయి కదా. సో చూసారండి, పప్పులు అనేవి మంచిగా ఈవెన్గా అన్నీ అయితే ఫ్రై అయిపోయినాయి కదా. సో ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి దగ్గరగా. ఇవైతే పక్కన కూల్ చేసుకోండి. సో నెక్స్ట్ ఏంటంటే చింతపండు కూడా నానిపోయింది చూసారా అండి. మనం ఇవి వేపుకునేటప్పటికి చింతపండు కూడా మంచిగా నానిపోయింది, హాట్ వాటర్లో వేసాం కాబట్టి. సో చింతపండులో నానేటప్పుడు ఎక్కువ వాటర్ పోసుకోకండి, అప్పుడు మళ్ళీ పల్చగా అవుతుంది లాస్ట్కి వచ్చేటప్పటికి. సో తక్కువ వాటర్లో అలా జస్ట్ చింతపండు మునిగే అంత వాటరే పోసుకోండి, ఓకేనా. అలా వాటర్ ముందే ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఉడకటానికి టైం పడుతుందండి, అందుకోసం. సో చింతపండు గుజ్జు అనేది అలా వీడియోలో చూపిస్తున్నట్టు ముందుగా ఒక బౌల్లో మొత్తం అయితే అలా నలిపేసుకున్నానండి. నలిపేసుకున్న తర్వాత ఇలాంటి స్టెయినర్ లాంటివి తీసేసుకొని స్టెయినర్లో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అయితే అలా గుజ్జు అయితే తీసుకుంటున్నానండి. ఇది కష్టంగా ఉంటుంది, హ్యాండ్ పెయిన్ అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే చింతపండులో విత్తనాలు వస్తున్నాయి చూడండి సైడ్ ప్లేట్లో, ఆ విత్తనాలన్నీ తీసేసి ఆ గుజ్జు అనేది మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో ఫైన్ పేస్ట్ లాగా వేసుకోండి, వాటర్ వేసి పేస్ట్ చేసుకున్న తర్వాత అలా జల్లడి గిన్నె అయినా లేకపోతే వడగిన్నె అన్నా ఉంటుంది కదండి, ఆ వడగిన్నెలో వేసుకొని ఇట్లా స్టెయిన్ చేసేసుకోండి. సో అది స్టెయిన్ చేసుకుంటుంటేనే నాకు రైస్ ఉడుకుతుందండి. సో అందుకోసం ఇంకా గంజి వంపేయాలి కాబట్టి ఇట్లా చూపిస్తున్నాను చూడండి ప్రాసెస్. సో రైస్ అనేది అలా కొంచెం ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అవ్వాలండి. కుక్ అయిన తర్వాత గంజి ఉంచేసుకున్నాను. గంజి ఉంచేసుకొని ఇంకైతే ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని రైస్ అనేది మంచిగా ఒక టెన్ మినిట్స్ మగ్గిచ్చేసుకున్నానండి. టెన్ మినిట్స్కి అయితే మంచిగా మగ్గిపోయింది రైస్. తర్వాత రైస్ చూపిస్తాను చూసారా, ఇట్లా పల్పు కూడా తీసేసానండి, చింతపండు గుజ్జు కూడా. ఇప్పుడైతే మంచిగా అయితే ఇంకా స్మూత్ పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. టామరిన్ పల్ప్ అనేది ఇంకొచ్చేసింది. సో కరెక్ట్గా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్కి అయితే ఈ పల్ప్ వచ్చిందండి. మీరైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే వేసుకోండి. దాంట్లోనే ఒక పావు కిలో పచ్చిమిర్చి అయితే వేసుకోండి. మీకు కనుక కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి కావాలంటే నేనైతే కరెక్ట్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిర్చి వేసుకున్నానండి. దాంట్లోనే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. నేను అక్కడ ఒక చిన్న ముక్క అయితే తీసేస్తాను, అందుకే నిమ్మకాయ సైజ్ అంత చెప్పాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి పులుపుకి బ్యాలెన్స్గా త్రీ కేజెస్ రైస్కి. అది తీసేసాను చూసారా, నిమ్మకాయ సైజ్ అంతే పట్టింది. సో ఇప్పుడు ఏంటంటే ఒక బాండీ తీసుకొని కొంచెం వెడల్పుగా కొంచెం లోతుగా ఉండే బాండీ తీసుకోండి, ఎందుకంటే చింతపండు గుజ్జు అనేది ఉడికేటప్పుడు స్టవ్ అంతా చిందే ఛాన్స్ ఉంటుందండి. సో అందుకే కొంచెం వెడల్పుగా కొంచెం లోతుగా ఉండే బాండీ తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు చూసారా, బాండిలో వేసేసాను కదా, దాంట్లోనే కరెక్ట్గా ఒక త్రీ స్పూన్స్ పసుపు వేసుకోండి. మీకు ఇంకా కొంచెం ఎల్లోయిష్గా కావాలి పులిహోర అనుకుంటే ఒక ఫోర్ స్పూన్స్ అన్నా లేకపోతే ఫైవ్ స్పూన్స్ అన్నా వేసుకోండి. బట్ అలా వేసుకుంటే కూడా కొంచెం పచ్చి స్మెల్ లాగా అనిపిస్తుందండి పులిహోర పసుపు స్మెల్తో. సో ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. దాంట్లోనే పల్లి నూనె అయితే ఒక టూ స్పూన్స్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ ఉప్పు ఏంటంటే మీకు గిద్దతో చూపించాను చూసారా, అలా టీ కప్తో ఒకటే చూపించాను. బట్ నాకైతే ఒకటిన్నర పట్టిందండి సాల్ట్ అనేది. సో మధ్యలో క్లిప్పింగ్ మిస్ అయింది. సో కరెక్ట్గా గిద్దన్నర ఉప్పు అయితే వేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. గ్రామ్స్లో చెప్పాలంటే హండ్రెడ్ గ్రామ్స్ అండి. దగ్గర దగ్గరగా ఖచ్చితంగా పడుతుందండి, ఎక్కడ ఉప్పు ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. బయట ఇచ్చేది కాబట్టి కొంచెం పర్ఫెక్ట్గా ఉంటేనే బాగుంటుంది, తక్కువ అయితే బాగుండదు కదా. గిద్దన్నర ఉప్పు అయితే కరెక్ట్గా వేసుకోండి. మీ ఇంట్లో టీ కప్ ఉంటుంది కదండి, టీ కప్తో నేను చూపించినంత కప్పుతో అయితే అలా కప్పున్నర పోసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఉప్పు కూడా వేసిన తర్వాత అయితే ఇంకా మంచిగా అయితే మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టేశానండి. కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్కి నాకైతే కొంచెం ఉడకటం స్టార్ట్ అయింది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోనన్నా లేకపోతే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోనన్నా ఉడికించుకోండి. ఎందుకంటే మనము పచ్చిమిర్చి వేసాం కాబట్టి పచ్చివి డైరెక్ట్గా, సో పచ్చిమిర్చి కూడా మంచిగా కుక్ అవ్వాలి కదా, లోపలికి కూడా వెళ్ళిపోవాలండి గుజ్జులోకి. చింతపండు అంటే చింతపండు గుజ్జు అనేది ఆ పచ్చిమిర్చిలోకి వెళ్ళిపోవాలి. అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో అన్నా లేకపోతే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకో అన్నా ఉడికించుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా పచ్చిమిర్చి అనేది ఉడుకుతుంది. సో అలా అయితే తిప్పుకుంటున్నాను చూడండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ చింతపండు పులుసు అనేది చేసుకోవాలండి. అప్పుడే మీకు చింతపండు పులుసు అనేది ఎక్కడ పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది, ఈవెన్గా ఉడుకుతుంది. సో ఈ చింతపండు పులుసు ఉడికేటప్పటికి నాకు రైస్ కూడా రెడీ అయిపోయిందండి. సో స్టవ్ ఆఫ్ చేసేసి అంతే గిన్నెలో ఉంచితే రైస్ ఏమైనా మగ్గిపోతుందేమో అని చెప్పి అయితే నేను ఇంకా ఒక అట్లా దుప్పటి లాంటివి తీసేసుకొని దుప్పటి పసుపు నీళ్ళలో అయితే జాడించుకున్నానండి. యాక్చువల్గా వైట్ది అయితే బాగుంటుంది. సో నా దగ్గర లేదండి, ఫస్ట్ టైం నేను ఇంత క్వాంటిటీ ప్రిపేర్ చేయటం. సో అందుకే ఆ దుప్పటి ఏం చేశానంటే పసుపు నీళ్ళలో జాడిచ్చేసి వాటర్ లేకుండా స్క్వీజ్ చేసేసుకొని అలా అయితే ఒక మ్యాట్ మీద అయితే పరుచుకున్నానండి. పరుచుకొని ఆ రైస్ అనేది ఆ దాని మీద వేసేసుకున్నాను, దుప్పటి మీద వేసేసుకొని ఉండలు లేకుండా అయితే అక్కడ నలిపేసుకుంటున్నాను చూడండి. మా వారు సహాయంతో ఈ పులిహోర అయితే నేను చేసుకున్నానండి. నా ఒక్కదాని వల్ల అయితే అవ్వదు, కొంచెం మా వారు కూడా హెల్ప్ చేశారు. సో చూశారు కదా, మా అమ్మని ఫోన్ చేసి అడిగానండి మెజర్మెంట్స్. సో మా అమ్మ అయితే చెప్పింది ఇలా వేసుకోవాలి అలా వేసుకోవాలని చెప్పి. సో ఇంకా అలా మా అమ్మ సహాయంతో అండ్ మా వారి సహాయంతో అయితే నేను స్వామివారికి అయితే పులిహోర ప్రిపేర్ చేశాను. పులిహోరతో పాటు కేసరి కూడా ప్రిపేర్ చేశానండి. నెక్స్ట్ వీడియో కేసరి కూడా రెసిపీ మీకు పోస్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే పులిహోర చేస్తున్నానండి. సో చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే మనకు వచ్చేస్తుంది కదండి పండగలు ఇంకా ఉన్నాయి కదా. సో ఎప్పుడైనా ప్రసాదాలుగా ఇవ్వాలనుకుంటే మీకు ఉపయోగపడుతుంది వీడియో అని చెప్పి అయితే మీకు ఫస్ట్ అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు వినాయకుడు నిమజ్జనం టైంలో పులిహోర చాలామంది చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకొక్కరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి అయితే మీకు చూపిస్తున్నానండి. కరెక్ట్గా హండ్రెడ్ నెంబర్స్కి అయితే సరిపోయిందండి త్రీ కేజెస్కి, కొంచెం కొంచెం ప్రసాదం లాగా పెడితే. సో అలా కొంచెం ఆ వేడికే అన్నం వేడికే ఇట్లా కరేపాకు కూడా వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ కూడా వేసుకున్నానండి, క్లిప్పింగ్ మిస్ అయింది అనుకుంటా. ఇట్లా వేడి ఆయిల్ వేసి సారీ ఆయిల్ వేసుకోవటం వల్ల ఏంటంటే రైస్ అనేది విడివిడిగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే కుక్ చేసుకునేటప్పుడే రైస్లో ఆయిల్ వేసుకోండి. నేను అక్కడ మర్చిపోయాను వేయటం, అందుకే తర్వాత వేసుకున్నాను. ఇట్లా కరివేపాకు వేసిన తర్వాత.
చూసారు కదా రైస్ అనేది ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో రైస్ అనేది. అంతసేపు నేను మిక్స్ చేసిన తర్వాత కూడా రైస్ అనేది ఎక్కడ విడిపోలేదు చూడండి. మీకు అక్కడ గుప్పెడితో ఇలా పట్టి చూపిస్తున్నాను చూసారా, రైస్ అనేది అలా ఉండాలి గుప్పెడుగా, అప్పుడే మీకు తినటానికి బాగుంటుంది, ఎక్కడ డ్రైగా ఉండకుండా. సో మొత్తం రైస్ అయితే అలా ఆరబెట్టుకుంటున్నానండి ఉండలు లేకుండా చేసుకొని. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా వంపుకోండి రైస్, ఎప్పుడన్నా పులిహోర చేసేటప్పుడు రైస్ ఎగిరించుకునే కన్నా ఇలా వంపుకుంటేనే బాగుంటుంది. అలా ఇప్పుడైతే చింతపండు గుజ్జు కూడా చూసారండి, మంచిగా అయితే మగ్గుతుంది కదా. సో మంచిగా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. అక్కడ కలిపేసి క్లిప్పింగ్ కూడా చూపిస్తూ ఉంటున్నానండి, ఎందుకంటే అక్కడక్కడ కలుపుకుంటూ ఉండాలని చెప్పి. చూడండి ఇంకా చింతపండు గుజ్జు అయితే ఇంకా ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయిందండి. ఇంకొంచెం కుక్ అవ్వాలి. మన కుక్ అయిందని ఎలా అర్థమవుతుందంటే దగ్గర పడిపోయి కొంచెం చిందినట్టు అవుతుందండి గుజ్జు అనేది. అంత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నేనైతే త్రీ కేజెస్ రైస్కి పావు కిలో అల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఫస్ట్ మా అమ్మ చెప్తే పావు కిలో అల్లం పడుతుందా అని అయితే అనుకున్నాను, బట్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి పావు కిలో అల్లం అయితే. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పావు కిలో అల్లం అయితే వేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది పులిహోర అనేది. కొంచెం ఘాటుగా చాలా చాలా బాగా వచ్చిందండి పులిహోర ఇలా చేసుకుంటే. సేమ్ గుడిలో ప్రసాదం ఎలా ఉంటుందో అంతే ఉంది సేమ్. ఇక్కడ మా ఫ్రెండ్స్ తిన్న వాళ్ళు అయితే చెప్పారు కదా, సో అందుకే ఇంత ఖచ్చితంగా అయితే మీకు చెప్తున్నాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది మెజర్మెంట్స్తో చేసుకుంటే పులిహోర అనేది. నేను వేసిన మెజర్మెంట్స్ వేసిన తర్వాత మీకు ఇక్కడ నేను వాయిస్ ఇస్తున్నాను కాబట్టి నేను వేసిన తప్పులు మీకు మధ్య మధ్యలో చెప్తూ ఉంటానండి. సో అలా వేసుకోండి మీరు పర్ఫెక్ట్గా. చెప్పాను కదా నాకు అక్కడైతే గిద్ద ఉప్పే వేసాను, తర్వాత సాల్ట్తో కవర్ చేశానండి. సో అందుకే చెప్తున్నాను గిద్దన్నర ఉప్పు అయితే వేసుకోండి ఖచ్చితంగా. అలా అల్లం కూడా పావు కిలో అల్లం పైన పొట్టు తీసేసి వాష్ చేసేసుకొని అయితే అలా చాపర్లో అయితే వేసుకున్నానండి. చాపర్లో వేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ముందుగా ఫ్రై చేసుకున్న దినుసులు కూడా అలా మెత్తగా అయితే ఫైన్ పౌడర్ చేసేసుకున్నాను. సో ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో అడగండి. సో ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకొని కరెక్ట్గా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే నేను ఆయిల్ వేసుకున్నానండి. ఓకేనా, త్రీ కేజెస్కి. మీకు ఇంకా కొంచెం ఆయిల్గా కావాలనుకుంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అన్నా లేకపోతే అరకిలో అన్నా ఆయిల్ పోసుకోండి. నేనేంటంటే హ్యాండ్లో పెడితే కూడా కొంచెం హ్యాండ్కి అవ్వకుండా ఆయిల్ అన్నట్టయితే చేశాను. సో ఇట్లా అరకిలో పల్లీలు అయితే చూపించాను కదండి, బట్ అరకిలో మొత్తం అయితే పోయలేదు, ఎక్కువ అవుతాయేమో అని చెప్పి. బట్ అరకిలో వేయాలనుకుంటే అరకిలో కూడా వేసుకోవచ్చు అండి. బట్ నేను ఇక్కడ ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కొంచెం ఆలోచించాను. సో మా అమ్మగారు చెప్పారు అరకిలో వేయమని చెప్పి, నాకు ఎందుకు ఎక్కువ అవుతాయేమో అనిపించింది, బట్ వేయలేదు కానీ అరకిలో వేసేసుకోవచ్చండి. సో ఇట్లా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే పల్లీలు వేసేసుకున్నాను కదా. పల్లీలు వేసేసుకున్న తర్వాత ఒక రెండు గుప్పెళ్ళు అయితే పచ్చిశనగపప్పు అండ్ ఇట్లా ఆవాలు కూడా వేసుకోండి. కొంచెం ఎక్కువ ఉంటే ఆవాలు పులిహోరకి ఫ్లేవర్ ఉంటుందని చెప్పి ఒక మూడు గుప్పెళ్ళు లెక్క వేసుకోండి. ఒక గుప్పెడేమో పొట్టు మినపప్పు వేసుకున్నానండి. ఎప్పుడన్నా పులిహోర చేసేటప్పుడు నార్మల్ మినపప్పు కన్నా పొట్టు మినపప్పు వేసుకుంటే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. సో సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని దినుసులన్నీ అయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మంచిగా పల్లీలు కూడా లోపల వరకు వేగి దినుసులు మంచిగా క్రంచీ క్రంచీగా వస్తాయి. ఇక్కడ ఎండుమిర్చి అనేది మీ ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు గుప్పెళ్ళు అయితే ఎండుమిర్చి వేసుకున్నాను.
సో సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను అలా. సో ఎప్పుడన్నా పులిహోరకి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని దినుసులు అనేవి ఫ్రై చేసుకోండి, అప్పుడే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇక్కడే మనకి టేస్ట్ అంతా వస్తుందండి పులిహోరకి. సో ఫస్ట్ ఏంటంటే రైస్ పర్ఫెక్ట్గా ఉడకబెట్టుకోవాలి, తర్వాత ఈ తాలింపే మంచి టేస్ట్ ఇస్తుందండి. సో అలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే తిప్పుకుంటూ అయితే ఒక దగ్గరే ఉండి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇప్పుడు మనకి పల్లీలు కూడా మంచిగా అయితే కలర్ చేంజ్ అయిపోయినాయి, కొంచెం దినుసులు కూడా చేంజ్ అయిపోయినాయి చూసారా. ఇక్కడ ఏంటంటే నేను ఎండుమిర్చి వేసుకున్నాను కదండి, ఎండుమిర్చి అనేవి నాకు మంచిగా అయితే కలర్ చేంజ్ అయిపోయినాయి. సో ఎండుమిర్చి ఎప్పుడన్నా నేను ఏం చేస్తానంటే ఇలా తాలింపులు వేసిన తర్వాత పక్కకు తీసేసుకుంటాను వేగిన తర్వాత. అప్పుడు ఏంటంటే ఎండుమిర్చి అనేది మనము లాస్ట్లో తినేటప్పుడు కూడా పులిహోరకి క్రంచీ క్రంచీగా ఉంటాయండి ఎండుమిర్చి అనేది. సో నేను ఇదైతే గమనించాను, అందుకే ఎప్పుడన్నా ఇట్లా తాలింపులు ఎండుమిర్చి అనేది నేను పక్కకు తీసేస్తాను ఎప్పుడన్నా వేగిన తర్వాత, అంతే వేపకుండా. అంతే ఎక్కువసేపు వేపినా కూడా కొంచెం మనకి ఫ్లేవర్ మారిపోతాయండి. అలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసినట్టయితే ఆ దినుసులకు కూడా ఎండుమిర్చి ఫ్లేవర్ అనేది పడుతుందండి. అందుకే నేను సపరేట్గా అయితే ఫ్రై చేయను ఎండుమిర్చి, ఇలా తాలింపుల్లోనే ఫ్రై చేసి పక్కకు అలా తీసేసుకుంటాను. మిరపకాయలే కాబట్టి ఈజీగా తీసుకోవచ్చండి. అప్పుడు మీకు ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్కి కూడా పడుతుంది అండ్ దినుసులకు కూడా పడుతుందండి. సో నేను ఇక్కడ మొత్తం అల్లం కూడా వేసేసుకున్నాను కదా, అల్లం కూడా వేసేసుకొని అలా అయితే కలిపేసుకుంటున్నానండి. అల్లం కూడా మంచిగా వేగాలి ఆయిల్లో. చెప్పాను కదండి, మీకు కావాలనుకుంటే అరకిలో ఆయిల్ కూడా పోసుకోవచ్చండి. అరకిలో ఆయిల్ పోసుకుంటే ఏమవుతుందంటే మీకు కొంచెం హ్యాండ్కి ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది పులిహోర కొంచెం చేతిలో పెడితే ఎవరికైనా. సో నేను ఏంటంటే హ్యాండ్లో పెట్టినా కూడా ఈజీగా తినేటట్టు అయితే చేశాను. ఇక్కడ కరేపాకు కూడా మీ ఇష్టం అండి, మీకు ఎంత కరేపాకు నచ్చితే అంత వేసుకోండి. సో నాకు కొంచెం ముదిరిన కరేపాకు నా దగ్గర ఉంది కాబట్టి కట్ చేసుకొని వేసుకున్నానండి కరేపాకు. మీ దగ్గర లేతది ఉన్నట్టయితే డైరెక్ట్గా అంతే కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు కరేపాకు కూడా వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. సో చూసారు కదా, దినుసులు కూడా మంచిగా ఇంకా కలర్ చేంజ్ అయిపోయినాయి, ఇంకా పర్ఫెక్ట్గా అయితే తాలింపు కూడా రెడీ అయిపోయిందండి. సో కరేపాకు కూడా వేగిపోతుంది చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. అందరూ అయితే నిజం చెప్పాలంటే చాలా మెచ్చుకున్నారు, ఎంత పర్ఫెక్ట్గా చేసావు ఫస్ట్ టైం అని అయితే మెచ్చుకున్నారండి. బట్ చెప్పాను కదా, ఇట్లా మా అమ్మగారి సహాయంతో అయితే నేను చేశాను ఇట్లా మెజర్మెంట్స్ చెప్తే. సో ఇక్కడ ఇంగువ అనేది కూడా మీ ఇష్టం అండి, బయట ఇస్తున్నది కాబట్టి అందరికీ ఇంగువ ఫ్లేవర్ అంత నచ్చదు కాబట్టి ఒక స్పూన్ వేసుకోండి. కొంచెం ఇంగువ మీకు ఎక్కువ నచ్చుతుంది మీ వాళ్ళు అను అంటే ఇష్టమైన వాళ్ళు ఉన్నట్టయితే కరెక్ట్గా ఒక టూ స్పూన్స్ వేసుకోండి. నేను బయట ఇచ్చే వాళ్ళకి కదా కొంచెం మళ్ళీ అందరికీ నచ్చదు కదండి ఇంగువ ఫ్లేవర్, అందుకే ఒక వన్ స్పూనే వేసాను. సో ఇంగువ కూడా వేసేసుకొని ఒకసారి అయితే అలా మిక్స్ చేసేసుకుంటున్నానండి. మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ వేడికి ఇంగువ కూడా మంచిగా వేగిపోతుంది. ఆ వేడికి ఇంగువ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, అంటే ఫ్లేమ్ మీద. ఇంగువ వేసిన తర్వాత ఒక్క సెకండ్ అలా తిప్పేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడైతే చూసారండి దినుసులు అనేవి ఎంత మంచిగా కుక్ అయిపోయినాయో. ఇప్పుడైతే ఇది మొత్తం కూల్ అవ్వాలండి తాలింపు అనేది. తాలింపు అనేది మంచిగా కూల్ అవ్వాలి అండ్ చింతపండు మొత్తం కూల్ అవ్వాలండి. అప్పుడే మనం రైస్లో వేసుకోవాలి, ఇది ఒక్కటి గమనించుకోండి. అప్పుడే రైస్ మనకి ఇరిగిపోకుండా ఉంటుంది. సో ఈ పల్లీలు ఇవన్నీ కూడా కొంచెం కూల్ అయిన తర్వాత పులిహోరలో కలుపుకోవడం వల్ల క్రంచీ క్రంచీగా తగులుతాయండి మనం ఎంతసేపు తర్వాత పులిహోర తిన్నా కూడా. సో చూసారు కదా, ఇప్పుడు చూసారండి రైస్ మొత్తం అయితే కూల్ అయిపోయి పొడి పొడిలాడుతా పువ్వుల్లాగే ఉంది చూసారా రైస్ అనేది. ఇలా అయితే ఉడకబెట్టుకోవాలి, నేను చెప్పినట్టయితే ఉడకబెట్టుకోండి, మీకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది.
మీకు ఎవరికైనా కావాలంటే మళ్ళీ చెప్తున్నానండి, కింద నాకైతే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, మీకు ఎప్పుడైనా డౌట్స్ ఉంటే చెప్తాను. సో ఎప్పుడన్నా మీరు చింతపండు పులిహోర చేస్తే ఖచ్చితంగా నిమ్మకాయలు అనేవి ఫ్లేవర్గా పిండుకోండి. నిమ్మకాయ ఫ్లేవర్ ఏంటి, చింతపండు ఫ్లేవర్ అసలు ఎంత బాగా వచ్చిందో తెలుసా అండి. నేను నిమ్మకాయ కూడా పిండుకున్నాను, అసలు ఎంత బాగా వచ్చిందో నాకే అనిపించింది నిమ్మకాయ పిండుకుంటే ఇంత బాగుంటుందా అని చెప్పి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి అయితే నేను నిమ్మకాయతో పిండుకుంటాను. సో చింతపండు వేసినా కూడా నిమ్మకాయ పిండుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. త్రీ కేజెస్కి ఒక నాలుగు నిమ్మకాయలు అయితే పిండుకోండి. నేనైతే రెండే పిండాను, బట్ ఇంకో రెండు పిండితే బాగుంటాయని అయితే అనిపించింది, అందుకే మీకు చెప్తున్నాను. నాలుగు నిమ్మకాయలు అయితే ఖచ్చితంగా పిండుకోండి, అప్పుడు ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడైతే రైస్ అనేది మొత్తం ఒక దగ్గరకు తీసుకొస్తున్నానండి. మా వారు అండ్ నేనైతే ఇద్దరం కలిసి కలిపామండి ఇవి. చూసారు కదా, అలా రైస్ అనేది అట్లా రావాలి. అసలు నేను ఎంత మిక్స్ చేసినా కూడా రైస్ అనేది మనకి విరిగిపోలేదు తెలుసా అండి, అంత పర్ఫెక్ట్గా వచ్చింది రైస్ అనేది. ఇలా అంతా స్వామివారి లీలలేమో అండి, ఎందుకంటే అసలు నేను three K Gs rice first time చేయడం, సో ఆయనే నాకు వెనకుండి నడిపించారేమో అనిపించింది రై పులిహోర చేసేటప్పుడు. ఎందుకంటే కొంచెం కంగారే పడ్డాను, నిజం చెప్పాలంటే నాకు అసలు రాత్రి నిద్ర కూడా పట్టలేదండి. నేను ఈ మాట ఇచ్చాను ఇంత చేసి పెడతానని చెప్పి, నాకు పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అని అయితే కొంచెం టెన్షనే పడ్డాను. బట్ పర్ఫెక్ట్గా కాదండి, అసలు చాలా అంటే చాలా బాగా కుదిరినాయి రెండు రెసిపీస్ అయితే. సో కేసరి రెసిపీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. తక్కువ ఆయిల్ సారీ తక్కువ నెయ్యితోనే చేశానండి, బట్ చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా, ఇక్కడైతే రైస్ అనేది రెడీ అయిపోయింది. దగ్గరకు తీసేసుకున్నాను కదా, ఇంకొకటిగా వేసుకోవాలండి. యాక్చువల్గా అన్నీ ఒకేసారి కలుపుకోవచ్చు, బట్ నేను ఫస్ట్ టైం కదండి కలపడం, అందుకే కొంచెం ఒక్కొక్కటి వేసుకుంటూ కలిపాను. మీరు కావాలనుకుంటే అన్నీ ఒకేసారి వేసేసుకొని వేసే పదార్థాలన్నీ ఒకేసారి మిక్స్ చేసేసుకోండి, ఓకేనా. నేను చేసిన మిస్టేక్స్ అయితే ఇక్కడ మీకు జెన్యూన్గా షేర్ చేసుకుంటున్నానండి. సో ఎవరు తప్పుగా అనుకోకండి, మళ్ళీ కామెంట్ బాక్స్లో నాకు షేర్ చేసుకోకండి అన్నిసార్లు ఎందుకు కలిపావని చెప్పి. నేను జెన్యూన్గా చెప్తున్నాను, త్రీ కేజెస్ పులిహోర నేను ఫస్ట్ టైం చేయటం అండ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి మీకైతే పోస్ట్ చేస్తున్నాను ఈ రెసిపీ అనేది. అలా అయితే చింతపండు గుజ్జు అయితే మొత్తము పులిహోర I mean white రైస్కి అయితే పట్టిస్తున్నానండి. అలా టూ హ్యాండ్స్ యూస్ చేసి పట్టిస్తేనే మనకి ఎక్కడ వైట్ రైస్ లేకుండా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మళ్ళీ నన్ను అయితే కామెంట్ బాక్స్లో ఎవరు అనకండి ఇట్లా రెండు చేతులు ఎందుకు పెట్టావని, ఎందుకంటే నేను రీసెంట్ టైమ్స్లో చాలా కామెంట్స్ చూస్తున్నానండి. మరి కావాలని పెడతారో లేకపోతే ఎందుకు పెడతారో అర్థం కాదు, కానీ దాంట్లో కాన్సెప్ట్ ఒకటి ఉంటే ఇంకొకటి పెడతారు వచ్చి కామెంట్. కొంచెం నాకు చిరాగ్గా అనిపిస్తుంది అలాంటి కామెంట్స్ చూసినప్పుడు. సో బట్ మంచిగా పెట్టే వాళ్ళు కూడా ఉంటారు కదండి, సో వాళ్ళ కోసమే నేనైతే కామెంట్ బాక్స్ ఆన్ చేసుకుంటాను. సో చూసారు కదా, అలా రైస్ అయితే మొత్తం అయితే మిక్స్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా పర్ఫెక్ట్గా చూసారా అండి, మనకి పసుపు అనేది ఎక్కువ లేకుండా పర్ఫెక్ట్గా ఉంది కలర్ అనేది. మీకు ఇంకొంచెం కావాలనుకుంటే ఇంకొంచెం పసుపు వేసుకోండి. అక్కడ ఆయిల్లో కొంచెం పసుపు వేసి కూడా అలా కూడా మిక్స్ చేసుకోవచ్చు మీకు ఏమైనా కలర్ తగ్గింది అనుకుంటే.
చూసారు కదా, అలా ఇంకా తాలింపు కూడా వేసేసుకున్నాను. తాలింపు కూడా వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. అలా రెండు హ్యాండ్స్తో ఇలా పై వరకు ఇట్లా మిక్స్ చేసుకుంటే ఏంటంటే రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. అక్కడ చూసారండి, మా వారు కొంచెం గంటతో మిక్స్ చేసుకుంటుంటే కొంచెం ఈవెన్గా కలవట్లేదు, అందుకే నేను హ్యాండ్ కూడా పెట్టాను అలా టూ హ్యాండ్స్. ఎందుకంటే త్రీ కేజెస్కి సరిపడా అంత గంట లేదండి నా దగ్గర, ఎందుకంటే అంతంత క్వాంటిటీ మనం ఎక్కువ చేయం కాబట్టి. సో అందుకే అలా హ్యాండ్ అయితే తో పెట్టి అయితే చేశాను. సో ఇంకా అలా అయితే కలిపేసుకుంటున్నానండి. సో ఈ ప్రసాదం పులిహోర చేసేటప్పుడు ఏదైనా తప్పులు ఉంటే నన్ను క్షమించమని అయితే దేవుడికి చెప్పానండి. ఎందుకంటే కొన్ని కొన్ని మనకు తెలియకుండానే చేస్తాం కదండి. సో నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి అలా దండం పెట్టుకుని అయితే నేను ఈ పులిహోర అయితే కలుపుకున్నాను. సో చూసారు కదా, అలా రైస్ అయితే కలిపేసుకుంటున్నాను, తాలింపు కూడా. సో చూసారండి, తాలింపు కూడా మంచిగా అయితే ఈవెన్గా అయితే కలిసిపోయింది కదా. చూడండి, నెక్స్ట్ ఏం చేస్తానంటే నిమ్మకాయ పిండుకున్నానని చెప్పాను కదండి. నేనైతే అక్కడ యాక్చువల్గా రెండు నిమ్మకాయలే చూపించాను మీకు, రెండు సరిపోతాయి అని చెప్పి. బట్ నాలుగు నిమ్మకాయలు వేసినా కూడా చాలా మంచి ఫ్లేవర్ వచ్చేదండి. సో ఖచ్చితంగా మీరు కనుక పిండుకున్నట్టయితే త్రీ కేజెస్కి నాలుగు నిమ్మకాయలు అయితే ఖచ్చితంగా పిండుకోండి, మీకైతే మంచి ఫ్లేవర్ వస్తుంది. చింతపండు నిమ్మకాయ కాంబినేషన్ అయితే అసలు ఆసమ్ ఉందండి, చాలా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది రెండు. సో ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా చింతపండు పులిహోర చేసినప్పుడు ఖచ్చితంగా అయితే నిమ్మకాయ పిండుకోండి ఫ్లేవర్ కోసం అన్న లాస్ట్లో, ఓకేనా. ఇలా నిమ్మకాయ రసం కూడా పిండేసిన తర్వాత ఒకసారి అయితే గంటితో కలిపేసుకుంటున్నానండి, ఎందుకంటే వాటరే కాబట్టి ఈజీగా మిక్స్ అయిపోతుంది. సో రైస్ ఎప్పుడన్నా అలా పర్ఫెక్ట్గా ఉడికించుకుంటేనే, కొంచెము అలా పొలుగ్గా కొంచెం ముద్దయ్యేలాగా ఉడికించుకుంటేనే మనం వేసిన పదార్థాలని పీల్చుకుంటాయండి. అదే మీరు కనుక కొంచెం మరీ పలుగ్గా కనుక రైస్ ఉడకబెట్టుకుంటే మనం వేసే పదార్థాలు పీల్చవు. సో అదొక్కటి గమనించుకోండి. రైస్ అనేది పట్టుకుంటే ఇలా హ్యాండ్కి ముద్ద అవ్వాలి, అలా ఉడికించుకోవాలి రైస్ అనేది. సో ఇప్పుడు నేను ముందుగా ఫ్రై చేసుకున్నాను కదండి, ఫ్రై చేసుకొని మిక్సీ వేసుకున్నాను కదా. సో మొత్తం పౌడర్ అయితే నాకు పట్టిందండి. సో నేను ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ టైమే ఇంత క్వాంటిటీ చేయటం కదా, సో ఫ్లేవర్ ఎలా వస్తుందేమో అని చెప్పి ఫస్ట్ ఒక టూ స్పూన్సే వేసి కలిపి చూశాను. మళ్ళీ కలర్ ఏదన్నా మాడినట్టు వస్తుందేమో చూడటానికి అని చెప్పి, బట్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి కలర్. మనకి గుడిలో ఇస్తారు కదా పులిహోర అనేది, సేమ్ అదే కలర్ వచ్చింది, మీరే చూస్తారు కదా లాస్ట్లో. సో మొత్తం పౌడర్ అయితే వేసాను, అక్కడైతే మీకు జార్ చూపిస్తున్నాను. సో మొత్తం వేసి అలా కలిపేసేసరికి ఇలా అయితే వచ్చిందండి పులిహోర అనేది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చెప్పాను కదండి ఆయిల్ అనేది నేను మరీ ఎక్కువ వేయలేదు, అందుకే కొంచెం అలా షైనీగా అయితే కనిపించట్లేదు. మీరు కనుక ఆయిల్ ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఒక హాఫ్ కిలో ఆయిల్ అయితే మీకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి త్రీ కేజెస్కి. అలా కప్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా చాలా యమ్మీగా కుదిరిందండి. ఇలా గుళ్ళో పెట్టే ప్రసాదం లాగే వచ్చింది. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి ఎప్పుడైనా మీరు అన్నదానానికి ఇలా ఏమన్నా ఇట్లా గుళ్ళో ఇవ్వాలనుకుంటే పులిహోర అనేది పర్ఫెక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేస్తే మీకైతే పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇప్పుడు రాబోయే రోజుల్లో కొంచెం అమ్మవారికి నవరాత్రులు కూడా జరుగుతాయి కాబట్టి ఎప్పుడైనా అమ్మవారికి కూడా చేసేటప్పుడు పులిహోర యూజ్ చేస్తారు కాబట్టి సో ఈ రెసిపీ అయితే మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. ఈ ప్రసాదం పులిహోర రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మొత్తం పులిహోర అయితే ఇలా ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నానండి. ఒక టిప్నీలో అయితే వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని రెడీగా అయితే పెట్టేసుకున్నాను. అంతే అండి, గుళ్ళో పెట్టే ప్రసాదం పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక చూసినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.